నమస్తే, నేను సిరి. ప్రముఖ లిరిసిస్ట్ అనంత్ శ్రీరామ్, ఈయన అంటే ఈయన పాటలు రాసిన ఇందులో తెలుగుతనం ఎంత ఉట్టిపడుతుందో మన అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క పాట కూడా చాలా వరకు హిట్ అయిన పాటలు మనం అందరం చూసింది కూడా. అయితే ఇప్పుడు అనూహ్యంగా ఏదైతే విశ్వ హిందూ పరిషత్ సభలు ఎక్కడైతే విజయవాడలో జరిగిందో అక్కడ ఈయన మాట్లాడిన తీరు అయితే ఇప్పుడు ఒక చర్చనీయాంశమైంది. చాలా వరకు ఇంతవరకు ఎప్పుడు చూడని ఒక అనంత శ్రీరామ్ని మనం చూసాము. ఆయన ఏదైతే మాట్లాడారో అదంతా కూడా అంటే మన సనాతన ధర్మం గురించి ఇలా ఉండాలి ఇది అని చెప్పడం జరిగింది. కొంతమంది అంటే సీనియర్ ఎన్టీఆర్ గారిని కూడా కొంత విమర్శించినట్టు అనిపించింది. సో దీనికి సంబంధించి మరింటిని మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఏదైతే విశ్వ హిందూ పరిషత్ సమావేశం నిన్న విజయవాడలో జరిగింది, అక్కడ మన సినీ గేయ రచయిత అనుకోవాలి మన అనంత శ్రీరామ్ గారు. ఇంతవరకు ఎప్పుడు మన నేనైతే అలాంటి యాంగిల్ లైన్లో చూడలేదు సార్. సనాతన ధర్మం గురించి తను మాట్లాడిన విధానం చూస్తుంటే ఎవరైనా కానీ సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడినా, తప్పుగా చిత్రీకరించిన అది సినిమా వాళ్ళైనా కానీ ఖచ్చితంగా ఖండిస్తా అని చెప్పేసి తను మాట్లాడిన విధానం చూస్తే దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు?
తను అనంత శ్రీరామ్ నిస్సందేహంగా చాలా ప్రతిభ కలిగినటువంటి గేయ రచయిత. అలాగే తను యాక్చువల్గా ఇంజనీరింగ్ చదువుతూ దాన్ని డిస్కన్ కంటిన్యూ చేసి సినిమాల్లో వచ్చాడు.
డిస్కంటిన్యూ చేశాను. అవును సార్,
చిన్నతనం నుంచి తెలుగు భాష మీద విపరీతమైనటువంటి అభిమానం ఉన్న వ్యక్తి.
పట్టు
అందుకనే అందులో బాగా అంటే తన మైథాలజీ పురాణాలు బాగా చదువుకున్నవాడు, పురాణ ఇతిహాసాలని అవపోసన కూడా పట్టాడు. కాబట్టి చాలా అథెంటిక్గా వాటి గురించి మాట్లాడగలడు కూడా. అయితే ఇప్పటిదాకా కూడా తను గేయ రచయితగా ఉన్నాడు కాబట్టి తెలుగు సినిమాల్లో ఎక్కువగా తన వాటి మీద ఎవరైతే వాటి గురించి బ్యాడ్గా మాట్లాడినా కానీ వక్రీకరించినా కానీ అంత బలంగా అంత తీవ్రతతో ఎప్పుడూ అతను మాట్లాడి మాట్లాడింది లేదు. ఎందుకంటే ఎందుకు వచ్చిన గోల అన్నట్టుగానే కొంత అణచిపెట్టుకుంటూనే వచ్చి ఉన్నాడు ఇప్పుడు దాకా. సో ఫస్ట్ టైము తను బ్లాస్ట్ అయ్యాడని అనుకోవాలి. నిన్న జరిగినటువంటి విజయవాడలో జరిగినటువంటి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ సభల్లో ఒక సినీ గేయ రచయితగా వచ్చి తను ఆ హిందుత్వాన్ని ఇప్పుడు దాకా అంతగా తను అటువైపు ఉన్నాడు అనేది నాకు కూడా తెలియదు నాకు కూడా తెలియదు ఎందుకంటే నేను అతనితో బాగా పరిచయం ఉంది, పరస్పరం బాగా పరిచయం ఉన్న వ్యక్తులమే.
ఎవరికి తెలియదు.
చాలా కొంచెం అంటే బ్యాలెన్స్డ్గానే తను ఉంటాడు. అప్పుడప్పుడు మాత్రం కొంచెం ఆ బాధను వ్యక్తం చేస్తూ ఉంటాడు. అంటే తప్పుగా సమా ఏదైనా సరే సమాజానికి నష్టం చేకూర్చేటువంటి విషయాల పట్ల ఆ కన్సర్న్ ఉంది అతనికి, దాని మీద అతను మాట్లాడతాడు. చాలా సందర్భాల్లో మాట్లాడాడు. కానీ పురాణాలని వక్రీకరిస్తూ మనకి ఏదైతే మన భారతీయ సంస్కృతిలో భాగమైనటువంటి, తెలుగు వాళ్ళలో భాగమైనటువంటి సంస్కృతిలో భాగమైనటువంటి ఆ పురాణాలు కానీ, ఆ పురాణ పురుషులు కానీ, అంటే ప్రధానంగా తను వాటి గురించి మాట్లాడాడు. అంటే వాల్మీకి రామాయణం, వ్యాస మహాభారతాన్ని ఎలా వక్రీకరిస్తున్నారు తెలుగు సినిమాల్లో, చాలా కాలం నుంచే ఇదే గడ్డ మీద పుట్టిన వాళ్ళు, ఈ కృష్ణా జిల్లా గడ్డ మీదే పుట్టిన వాళ్ళు అందులో ఉన్నారు, అందుకనే నేను ఇంకా మాట్లాడుతున్నాను ఇక్కడ అని కూడా తను స్పెసిఫిక్గా మాట్లాడాడు. ఆ మాట్లాడే క్రమంలో అంటే ఆ పురాణాల్లో ఉన్నటువంటి విలన్లని హీరోలు చేసి వక్రీకరించి ఆ పాత్రల్ని, వారి పాత్ర ఉద్దేశాలను మార్చేసి వాటిని సినిమాల్లో పోర్ట్రే చేస్తున్నారు. ఈ గడ్డ మీద పుట్టినవాడు చేశారు. కల్కిలో కూడా కర్ణుడి పాత్రని అలా చూపించారు. కర్ణుడు ఏంటి, కర్ణుడు ఒక విలను, అలాంటి వాడిని హీరోగా చూపించారు.
హీరోగా చూపెట్టడం
నెక్స్ట్ కూడా అంటే సెకండ్ పార్ట్లో కర్ణుడి పాత్ర ప్రధానంగా వస్తుందని కూడా మనకి గతంలో చెప్ చెప్పారు కదా.
చెప్పడం జరిగింది.
ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు నాగశ్విన్ కానివ్వండి, మిగతా వాళ్ళు కానీ, ఈవెన్ అశ్విని దత్త ఆ సినిమా నిర్మాత ఎవరైతే ఉండరో ఆయన కృష్ణా జిల్లా నుంచి వచ్చిన వ్యక్తే.
Right right right
so అందుకని ఆయన స్పెసిఫిక్గా కృష్ణా జిల్లా వ్యక్తులు అన్నారు. అయితే ఆయన డైరెక్ట్గా పేరు ప్రస్తావించకపోయినా సీనియర్ ఎన్టీఆర్ కూడా ఇందులో ఉన్నారు అని చెప్పి ఆయన అన్యాపదేశంగా చెప్పారు అనేది ఇప్పుడు చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి ఒక విషయం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అప్పట్లో ఒక ఆయన తీసిన సినిమాలు, ఆయన డైరెక్ట్ చేసిన సినిమాలు చాలా విప్లవాత్మకంగా ఉన్నాయి, ఒక రెవల్యూషనరీగా ఉన్నాయి అని చెప్పేసి అప్పట్లో ఆయన్ని ప్రశం చాలామంది ప్రశంసించారు. అంటే రావణాసురుడు బేసిక్గా విలన్ కాదు, అతనిలో ఎలాంటి గొప్ప భక్తుడు ఉన్నాడు, ఎలాంటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు అని చెప్పే ప్రయత్నం ఆయన చేశాడు.
right
ఆయన
పెద్ద సీనియర్ ఎన్టీఆర్ గారు.
సీతారామ కళ్యాణం అని చెప్పి ఆయనే డైరెక్టర్. అలాగే తను స్వయంగా భూకైలాస్ అని వేరే వాళ్ళ డైరెక్షన్లో చేశాడు, అందులో కూడా రావణాసురుడిగా చేశాడు.
అందులో కానివ్వండి, తను చేసినటువంటి సీతారామ కళ్యాణం అనే సినిమా కానివ్వండి, అందులో ఆయనే స్వయంగా రావణాసురుడి పాత్ర సీతారాములుగా వేరే కొత్త వాళ్ళతో చేయించాడు ఆయన. హర్నాథ్ అనే ఆయన చేత చేయించాడు అప్పుడు రాముడి పాత్రని. సో అందులో చాలా రావణాసురుడిని మనం చదువుకున్న రావణాసురుడు కాకుండా వేరే రావణాసురుడు కనిపిస్తాడు అందులో. ఆయన అంటే సీతని కనీసం ఆయన స్పృశించను కూడా స్పృశించడు అంతగా అన్నట్టుగా, అంటే దానికి ఏదో శాపమో లేదా ఇంకోటో అట్లా పెట్టకుండా అలా చూపించడం అదంట తాను లేదు
అంటే బలవంతం చేసి తాకడానికి లేదు, ఇష్టంగా తాకడానికి వస్తుంది. సో అంత నిగ్రహంగా ఉంటారు అన్నట్టుగా ఏదో చెప్పడం.
అదే అలా అర్థం వచ్చేటట్లుగానే ఆయన అంత ఇదిగా చూపించారు. ఇక దానవీరశూర కర్ణలో అయితే కథానాయకుడే కర్ణుడు,
రైట్. అన్ని క్యారెక్టర్స్ ఆల్మోస్ట్ తనే చేసినట్టున్నారు కదా సార్.
దుర్యోధనుడు కూడా కథానాయకుడు ఆ సినిమాలో.
అవును సార్.
చివరిలో వచ్చే కురుక్షేత్ర సంగ్రామంలో అందులో దుర్యోధనుడు హీరోగాను భీముడు విలన్గాను కనిపిస్తారు అక్కడ మనకి. కంప్లీట్ ఆపోజిట్ కదా. శ్రీకృష్ణుడి పాత్ర కూడా చేశారు ఆయన, మూడు పాత్రలు చేశారు కదా అందులో.
అవును.
సో ఇలాంటి ఒక అంటే నాణానికి రెండో వైపు చూపించే ప్రయత్నం చేశాడు ఆయన. మనం చూసింది ఇది, కానీ నిజానికి వాళ్ళ వ్యక్తిత్వం ఇది అని కర్ణుడు యొక్క గొప్ప గుణాలని, అతను కవచ కుండలాలతో పుట్టాడు, అతను చనిపోవాలంటే ఆ కవచ కుండలాలు తీయాలి.
దాన్ని కూడా దానం తీయాలి. అవును.
అక్కడ విలను ఎవరు? పాండవులు, కుంతి. కుంతి వచ్చి అడుగుతుంది కదా దానం చేయమని, అంటే ఆమె కూడా విలన్ అనమాట అక్కడ.
కవచకుండలాలు.
సో ఇతను హీరోయిక్గా తీసి ఇచ్చేశాడు. తనకు తెలుసు కవచ కుండలాలు తీస్తే తను చచ్చిపోతానని తెలుసు, తను చంపేస్తారని తెలుసు, తనకు రక్షగా ఉండేవి అవే కాబట్టి. సో అలా అంటే కర్ణుడిని చంపాలంటే కవచ కుండలాలు తొలగించాల్సిందే అనేది అక్కడ వాళ్ళకి తెలుసు కాబట్టి శ్రీకృష్ణుడు పన్నాగం పన్ని కుంతి చేత అవి ఇప్పించి చివరికి కర్ణుడు కర్ణుడికి అర్జునుడికి మధ్య యుద్ధంలో అర్జునుడు చంపేటట్లు.
ఉండొద్దు.
ఇదంతా కూడా జగన్నాటకంలో ఒక భాగము. జగన్నాటక సూత్రధార అంటే శ్రీకృష్ణుడు. ఇలా చూపించడం అంటే అది అంత హీరోయిజంగా. అలాగే దుర్యోధనుడు కూడా. దుర్యోధనుడి మామూలుగా అయితే ద్వంద్వ యుద్ధంలో గదాయుద్ధంలో భీముడు గెలవలేడు కాబట్టి ఆ గద గదాయుద్ధంలో వాళ్ళు శరీరానికి ఈ పొట్ట నాభి పైనుంచి మాత్రమే కొట్టాలి, కింద కొట్టకూడదు.
దొంగ దెబ్బ తీస్తారు. కొట్టాలి. ఎప్పుడైతే తొడ మీద కొడతారో
తొడ మీద కొట్టి కొలగొట్టాడు. సో అది విరుద్ధంగా చేశాడు, ధర్మానికి విరుద్ధంగా.
అదే దొంగ దెబ్బ దొంగ దెబ్బ తీయడం.
దీనికి మళ్ళీ రీజన్స్ అంటే వాళ్ళు చెప్పించారు.
ఓకే.
అంతకుముందు దుర్యోధనుడు చేసినవన్నీ కూడా అనేక తప్పులు ఎన్నో చేశారు కదా, దాని ముందు పోలిస్తే ఇదంతా అని అనేది చూపించారు.
తప్పులు ఉన్నాయి.
సో ఇట్లా మొత్తం దుర్యోధనుడిని అక్కడ చూస్తే సత్యనారాయణ చేశాడు అందులో దుర్యో భీముడి పాత్ర, అది విలన్లాగా అనిపిస్తుంది మనకు ఆ యుద్ధంలో అయితే. దుర్యో దుర్యోధనుడు హీరోలాగా కనిపిస్తాడు. ఇలాంటి సీనియర్ ఎన్టీఆర్ చేశారు. అనేక ప్రయోగాలు చేశారు ఆయన. అది ఇయే కాదు, ఆయన చేసినటువంటి ఆయన డైరెక్ట్ చేసినటువంటి పౌరాణిక సినిమాల్లో మనం చదువుకున్నటువంటి విలన్లు ఇక్కడ హీరోలు అయిపోయారు తర్వాత.
హీరోయిన్
అలా ఆయన వాటిని చిత్రీకరించి, అంటే వాటిని తక్కువ చేయొద్దు, ఆ పాత్రని మనం విలన్లుగా చూడొద్దు, వాటిలోనూ ఆ విలన్ల పాత్రలోనూ ఇలాంటి హీరోయిజం ఉంది అని చెప్పించే ప్రయత్నం అని చెప్పే ప్రయత్నం చేశాడు ఆయన.
అంటే నెగిటివిటీ కాదు పాజిటివిటీ కూడా ఉంది వాళ్ళలో అని
అంటే అందరూ వెళుతున్న దారిలోంచి ఇంకో దారిలోకి వెళ్ళారు. ఈ దారిలో వెళ్ళటం వెనక అప్పుడు ఉన్నటువంటి ద్రవిడ సిద్ధాంతం చాలా బలంగా ఆయన మీద పనిచేసింది అనేది కూడా ఒక వాదన ఉంది. సో ద్రవిడుల్ని తక్కువ చేసి వీళ్ళందరూ కూడా ఆరులు అనేవాళ్ళు పై చేయి సాధించడానికి ఇదంతా పురాణాలను ఇలా కల్పించారు అనేది అప్పట్లో ద్రవిడ సిద్ధాంతం బలంగా తీసుకొచ్చినటువంటి ఒక వాదం. సో దాన్ని ఈయన అంటే అక్కడ చెన్నైలో అది బలంగా ఉంటుంది ద్రవిడవాదం, మనకి ఇక్కడ ఉండదు. ఈయన చెన్నైలోనే ఆయన కెరీర్ అంతా అక్కడే ఉంది కాబట్టి అక్కడ తమిళ రాజకీయాలు, తమిళ ద్రవిడ సిద్ధాంతకర్తలు వీళ్ళ యొక్క ప్రభావానికి ఆయన బాగా లోనయ్యాడు అంటారు.
అక్కడ అవును
అందుకనే ఆ సినిమాల్లో అవన్నీ కూడా రిఫ్లెక్ట్ అయ్యాయని చెప్తారు. ఇప్పుడు అనంత శ్రీరామ్ చేసినది ఏదైతే ఉందో సీనియర్ ఎన్టీఆర్ ప్రేయర్ ప్రస్తావించడం, ఈ కృష్ణా జిల్లా గడ్డ మీద పుట్టిన వాళ్ళు, గతంలో పురాణాలు తీసిన వాళ్ళలో కూడా ఇవి చేశారు అని చెప్పేసి ఆయన పేరు ప్రస్తావించకుండానే అన్యాపదేశంగా ఆయన పేరు స్ఫురించేలా మాట్లాడాడు అనేది మనకు కూడా మామూలుగా అనిపించే విషయమే. సో ఇతను మైండ్లో సీనియర్ ఎన్టీఆర్ని ఉద్దేశించే ఈ మాట అన్నారు అని చెప్పేసి చాలామందికి అనిపించింది, నాబోటి వాళ్ళకు కూడా ఇది చెప్పాడు. కాకపోతే ఏంటంటే నేరుగా పేరు చెప్తే ఇంకా ఇబ్బంది అవుతుందని ఆ పేరు చెప్పలేదు, కానీ కానీ కల్కి పేరుని డైరెక్ట్గా మాత్రం చెప్పేసాడు అతను.
డైరెక్ట్గా చెప్పాను.
సో కర్ణుడిని పోర్ట్రే చేసిన విధానం చాలా తప్పుగా ఉంది అని చెప్పేసి ఆయన చెప్పింది ఏదైతే ఉందో ఇప్పుడు అది ఒక సంచలనమైంది. మరి ఒక సినిమాలో భాగంగా ఉంటూ సినిమాలో ఇప్పటికి వందల పాటలు రాసినటువంటి అనంత శ్రీరామ్ మరి ఏంటి రేపొద్దున, సో అతను తన ఒక పెద్ద సినిమాని టార్గెట్ చేసి మాట్లాడటం, ఒక పెద్ద నిర్మాతను టార్గెట్ చేయటం, ఒక పెద్ద డైరెక్టర్ని టార్గెట్ చేయటం,
అంటే ఇక్కడ భయపడలేదంటారా సార్? ఎక్కడ భయపడలేదంటారా? అంటే భయపడిన అవసరం లేదంటారా?
అంటే ఇక్కడ తను ఆ స్టేజ్ కూడా దాటిపడి నాకు అనిపిస్తుంది. మీరు ఇంకా నాకు
అంటే హిందూ ధర్మం సనాతన ధర్మమే ముఖ్యం వీటన్నిటికన్నా.
ధర్మమే, హిందూ ధర్మము, హిందూ సంస్కృతే నాకు ప్రధానమైనవి అని అతను ఒక దశకు వచ్చేసాడు. ఇంకా నాకు పర్వాలేదు, నేను నేను సంపాదించుకుంది ఇంకా చాలు, నాకు రాకపోయినా పర్వాలేదు అనుకుంటున్నాడు అనుకుంటున్నాను నేను.
రైట్. అంటే కెరియర్ పరంగా కూడా ఏం కదా. ఓకే.
ఆ దశకు వచ్చాడు కాబట్టి వస్తే వచ్చింది, లేకపోతే లేదు నాకు అవకాశాలు.
లేదు. రైట్ రైట్.
సో అందరూ అలాగే ఉండరు కదా, అతను అనంత శ్రీరామ్ కావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారుగా, ఆయన చేత పాటలు రాని. ఎందుకంటే నో డౌట్ తను చాలా అత్యంత ప్రతిభావంతుడు. ఇప్పుడు చాలామంది సోకాళ్ళు లిరిసిస్టులతో పోల్చుకుంటే అతి కొద్ది మంది నిజమైనటువంటి ప్రతిభా పాటవాలు, నైపుణ్యము, అలాగే భాష పటిమ ఉన్నవాళ్ళు అతి కొద్ది మందిలో అనంత శ్రీరామ్ ఒకడు అనేది నిస్సందేహం నా దృష్టిలో. సో తను నిజంగానే తను ప్రతిభావంతుడు, కాకపోతే తన ఇన్క్లినేషన్ ఇటువైపు ఉంది కాబట్టి తను ఇలా మాట్లాడాడు అని చెప్పేసి మనం అనుకోవాలి. సో అది అందరికీ రుచించకపోవచ్చు, కాకపోతే ఆ హిందుత్వాన్ని వంట పట్టించుకున్న వాళ్ళు హిందూ ధర్మం సనాతన ధర్మం అని ఇప్పుడు ఏదైతే చెప్పుకుంటున్నారు చాలామందికి అనంత శ్రీరామ్ హీరో అయిపోయాడనే చెప్పాలి.
Right right sir, right, thank you so much.
Thank you.